అందరికీ నమస్కారాలు. నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా చలో మెడికల్ కాలేజీలు అని నిన్నటి రోజున ఒక పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో భాగంగా రాష్ట్రమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఐదు సంవత్సరాల్లో మెడికల్ కాలేజీలు కట్టడం జరిగింది. ఆ మెడికల్ కాలేజీలని కూటమి ప్రభుత్వం కట్టలేదంటూ అబద్ధాలు పలకడం జరిగింది. ఈ ఇవి అబద్ధాలు కాదు, నిజాలని నిన్నటి రోజున నిరూపించి పోలీసులు అడ్డుకున్నా, కొట్టినా, విద్యార్థులను అడ్డుకున్నా లెక్క చేయకుండా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ యొక్క స్థలాలకు వెళ్ళి మనం కట్టిన పిల్లర్లు కానీ బిల్డింగ్స్ కానీ అన్నీ చూపించి వాళ్ళకు చేసి రావడం జరిగింది. దీంట్లో వీళ్ళు అబద్ధాలు పెడుతూ మనము ప్రైవేటీకరణం చేస్తే మనకు లాభాలు ఎక్కువ, ప్రభుత్వంలో ఉంటే మనకు లాభాలు తక్కువ అంటూ వీళ్ళు చె చెప్పడం జరిగింది. వీళ్ళు స్థలాలు ఇస్తారంట, ప్రైవేటు కంపెనీలకి స్థలాలు ఇచ్చి మెడికల్ కాలేజీలు కట్టిస్తారంట. దాంట్లో ప్రైవేటు వ్యక్తులు వచ్చేసి ఏం చేస్తారు, పెట్టుబడులు పెడతారు, పెట్టుబడులు పెట్టి ఆధునికంగా ఏర్పాటు చేస్తారు. అవన్నీ ప్రభుత్వమే నిర్వహించి దీన్నంతా సీట్లు పెంచుకొని విద్యార్థులు మేము అందిస్తామని వీళ్ళు అంటారు. కానీ ప్రైవేట్ వాడికి లాభం లేకుండా వాడేం జోబులో నుండి డబ్బులు తీసేయడు కదా. మనం దీన్ని ఆలోచించాలి ప్రతి ఒక్కరు. ప్రైవేట్ వాడు సంస్థలు పీపీపీ అని పెట్టాడు అంటే ప్రైవేట్ సంస్థతో పార్ట్నర్షిప్లో భాగంగా వీళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ పార్ట్నర్షిప్లో భాగంగానే ఈ పీపీపీ విధానాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వానికి చిల్లు పెట్టి, ప్రభుత్వ ఆస్తుల్ని చిల్లు పెట్టి దాన్ని ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకుంటూ ఈ యొక్క ప్రైవేట్ కాలేజీల పట్ల వీళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యం. ఈ ప్రైవేటీకరణ కన్నా గవర్నమెంట్లో ఉంటే మనం మన సొంతంగా ఈరోజు కాకుంటే రేపు ఆ బిల్డింగ్ పూర్తి చేస్తాము. దాంట్లో మనకు తగిన సీట్లు పెంచుకుంటాము. పెంచుకొని కేంద్రానికి మనకు ప్రత్యేక హోదా లేదు కాబట్టి మనం కేంద్రానికి లెటర్లు పెట్టుకుంటే మనకు కావాల్సిన మెడికల్ సీట్లకు వాళ్ళు అందించే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ విద్యార్థుల యొక్క సమస్యలను మనం పరిగణలోకి తీసుకొని కేంద్రంతో కూటమి ప్రభుత్వం చ మంచి ఇదిగా ఉంది కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళు చేసుకుంటే ప్రభుత్వం ప్రభుత్వమే ఇస్తుంది మనకి, కేంద్ర ప్రభుత్వమే కావాల్సినంత. ఎందుకంటే కేంద్రానికి మన అవసరం ఉంది కాబట్టి మనం కేంద్రాన్ని అడగాల, అడిగితే కదా మనకు వచ్చేది. ఇలా మనము ముందుకు వెళ్ళి కేంద్రంతో అడిగి తీసుకురావాలి కానీ ఉన్నదాన్ని ప్రైవేట్ వాళ్ళకు అమ్మడం ఎంతవరకు సమంజసం కాదని నా తరఫున నేను కోరుకుంటున్నాను.